హైదరాబాద్ కూకట్పల్లిలో మకుట వారి తాజా ఉబెర్ లగ్జరీ ప్రొడక్ట్ మకుట తరంగ అనే నివాద ప్రాజెక్టును ప్రారంభించినట్లు మకుట డెవలపర్స్ ప్రకటించింది. ఈ సందర్భంగా చైర్మన్ శ్రీ జనార్దన్ రెడ్డి కొంపల్లి మాట్లాడుతూ, తరంగా ఇప్పటివరకు మా ఉబెర్ లగ్జరీ అత్యుత్తమ వ్యక్తీకరణ అని, ఈ ప్రాజెక్టు ఇళ్ల నిర్మించడం గురించి మాత్రమే కాదు, హైదరాబాద్లో లగ్జరీ మార్కెట్ కొత్త బెంచ్ మార్క్ సెట్ చేయడం గురించి ప్రారంభించిన మొదటి 3 నెలల్లో దాదాపు 100 యూనిట్ల విక్రయించాలని మేము భావిస్తున్నామని అన్నారు. ఇది శాంతి స్థాపన, దీర్ఘకాలిక విలువను మిళితం చేసే ఒక మైలురాయి అని, పట్టణ జీవితాన్ని పునర్నిర్మించడానికి రూపొందించబడిన ఇది ఒక బహిరంగంగా, ప్రశాంతంగా, ఆలోచనాత్మకంగా ప్రణాళిక చేయబడిన ఒక సెట్టింగ్కు ఆధునిక సౌకర్యాన్ని తెస్తుందన్నారు. కూకట్పల్లిలో దాని స్థానం దాని ఆకర్షణ పెంచుతుందని, హైదరాబాద్లో అత్యంత శక్తివంతమైన ప్రదేశాల్లో ఒకటి అని, ఇది అద్భుతమైన కనెక్టివిటీ, సందడిగా ఉండే రిటైల్ అవుట్లెట్లు, విద్యా సంస్థలు, అధునాతన ఆరోగ్య సౌకర్యాలను అందిస్తుందన్నారు. తరంగా ఐడియల్ సరస్సు ఎదురుగా అశోక వన్ మాల్ వెనుక ఉన్న 2.8 ఎకరాల స్థలంలో నిర్మించబడుతుందని ఆయన అన్నారు.
ఏరియాకు కంపేర్ చేస్తే ఆ ఏరియాలో it will be going to be like very luxury apartment అనేది తయారవుతుంది. Complete even that location wise కానీ, ఈవెన్ ఏరియా వైజ్ కానీ, like each flat designing wise కానీ ఆ విధంగా తయారవుతుంది.
ఓవరాల్ ఎన్ని యూనిట్స్ వస్తున్నాయి సార్?
మొత్తం 250 యూనిట్స్ అండి. G+24 floors.
Cost ఎలా ఉండబోతుంది సార్?
₹8,000 per SFT మేము లాంచింగ్ ప్రైస్ అనుకుంటున్నాము. Maybe like depends on that one will be increase like.
ఎప్పటి వరకు అయిపోతుంది సార్?
3.5 years are expected complete.
Facilities ఏంటి?
ఏంటండి?
ఫెసిలిటీస్.
ఫెసిలిటీస్, అమ్యూనిటీస్ దీని క్లబ్ హౌస్ వస్తుందండి.
ఏమి?
క్లబ్ హౌస్తో సహా all like all luxuries, like you can say that one guest rooms కానీ, ఇండోర్ గేమ్స్ కానీ, లైక్ జిమ్ ఫెసిలిటీస్ కానీ, some conference hall, function hall, theatres, like creche, all yoga, all facility ఉంటే.
సార్, ప్రజల్లో ఈ మధ్య కొనాలంటే ఫ్లాట్స్ కానీ ల్యాండ్స్ కానీ కొనాలంటే కొంచెం భయం ఏర్పడింది దాంట్లో కానీ.
ఓకే, హైడ్రా విషయంలో కొంచెం అంటే లైక్ మిస్అండర్స్టాండ్ ఎక్కువ ఉందండి యాక్చువల్గా. జనాకేషన్ డిపార్ట్మెంట్ తోటి ఎన్వస్తున్న ప్రాజెక్ట్ మాత్రం ఇప్పటివరకు మీరు చూస్తే అలాంటి ప్రాజెక్ట్ ఏ ప్రాజెక్ట్ కూడా హైడ్రా ఇంపాక్ట్ లేదు. So that is the reason many projects ఏంటంటే, నిజంగా చెప్పంటే పర్మిషన్ ప్రాజెక్ట్ కూడా ఇప్పటివరకు ఏ ప్రాజెక్ట్ కూడా హైడ్రా వల్ల ఇంపాక్ట్ లేదు. చాలా మటుకు మనం చూస్తే 90% లైక్ అనాథరైజ్డ్ లేఅవుట్స్నే వాళ్ళు బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ కట్టినాయి కానీ, లేక్లో కన్స్ట్రక్షన్ కట్టినాయి ఇష్యూ ఉన్నాయి. కానీ because of some wrong understanding and media కూడా ప్రాపర్ దాన్ని లైక్ అంటే జనాల దగ్గరికి ప్రాపర్ తీసుకపోలేమని నాకు డౌట్. అయితే ప్రాపర్ తీసుకుని నిజంగా చెప్పాలంటే హైడ్రా తోటి it's not that effect and it's a good thing to the, నిజంగా చెప్పాలంటే it's very good thing to the customers కానీ, ఈవెన్ బిల్డర్స్ కానీ, everything is good.
Public.
ఇప్పటి వరకు ఎన్ని బుకింగ్స్ అయ్యాయి సార్? ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు బై the?
మేము రెస్పాన్స్ ఉందండి. ఇంకా బుకింగ్ స్టార్ట్ చేయలేదు. ఈ మంత్ ఎండింగ్ తర్వాత లాంచ్ చేస్తున్నాం మేము. మోస్ట్లీ మాకు ఇప్పుడున్న రెస్పాన్స్ చూస్తే 3 to 4 మంత్స్లో మ్యాక్సిమం 70% సేల్స్ అయితే కాన్ఫిడెన్స్ ఉంది.
Thanks.
Okay.